అందరికీ హాయ్ అండి, నా పేరు సుజాత, telugu vantalu అమూల్య ఛానల్ స్వాగతం అండి. టమాటా పచ్చడి చేస్తున్నాను ఈరోజు నేను. టమాటా పచ్చడి సింపుల్గా ఈజీగా చేస్తున్నాను. ఓ పది ఎండుమిరగాయలు దాకా వేసాను ఫ్రెండ్స్. కళాయిలో వేసేసి వేసుకుందాం మనం. కొంచెం ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ అంతా వేసాను ఫ్రెండ్స్ ఆయిల్. టమాటా పచ్చడి ఎండుమిరగాయలతో ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఒక స్పూన్ అంత జీలకర్ర అండి. జీలకర్ర ఎండుమిరపకాయలు స్టవ్ మీద దించి గిన్నెలో వేసేసుకుందామండి. అదే ప్యాన్లో మళ్ళీ మనం టమాటాలు వేయించాలండి ఫ్రెండ్స్. మూడు టమాటాలు వేసుకుందాము. తయారు మనం టమాటాలు వేసుకుందామండి. కొద్దిగా మగ్గాలి ఇది. చింతపండు కొంచెం వేసుకుందామండి. కోసం కొంచెం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఆగేదాకా మూత పెట్టుకుందామండి. మూత తీసుకుందామండి. మూత తీసుకొని కొంచెం వాటర్ వేసుకుందామండి టమాటా మగ్గటం కోసం. అప్పుడప్పుడు ఇలా చేసుకుని తింటే చాలా నోటికి రుచికరంగా బాగుంటుందండి. ఎండుమిర్చి, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ ఒకటండి. అలాగే మనం ఉడకబెట్టుకున్న ఈ టమాటా చింతపండు రెండు కలిసి కొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాత రోట్లో వేసుకొని దంచుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే బాగుంటుందండి టమాటా పచ్చడి. ఫ్రెండ్స్, రోడ్ రోట్లో దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది అనేసి రోట్లో దంచుతున్నానండి నేనైతే ఈ పచ్చడిని, టమాటా పచ్చడి.
చెప్పనా ఫ్రెండ్స్, టమాటాలు వేసేసుకుందాము రోట్లో. ఉల్లిపాయలు వేసుకుందామండి వేసుకుందామండి.
బాగుంటుంది పచ్చడి, టేస్ట్ అండి. కళాయి కడుక్కోనట్టు తాలింపు వేసుకుందాం. టమాటా పచ్చడి మనం తాలింపు వేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుందాము. తర్వాత కళాయి కడిగానండి. నీళ్ళు పోయిన తర్వాత మనం నూనె వేసుకుందాం. గంట ఆయిల్ వేసుకున్నాం అండి. తాలింపులో ఒక రెండు స్పూన్లు అండి. అర స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చి అండి, ఒక రెండు రెబ్బలు కరివేపాకు అండి. అయిపోయాయి. మనం టమాటా పచ్చడి వేసుకుందామండి.
ఉల్లిపాయ పచ్చివాసన పోయేదాకా ఒక ఐదు నిమిషాలండి స్టవ్ మీద ఉంచుకుందాం, సిమ్లో పెట్టుకొని. పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి, బాగుందండి టేస్ట్ కూడా. ఇలా ఎప్పుడన్నా నోటికి బాగాలేనప్పుడు పచ్చడి చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇది టమాటా పచ్చడి అండి, పచ్చి ఉల్లిపాయ వేసి చేశానండి, బాగుంటుంది. రోటీ పచ్చడి బాగుందండి, చాలా బాగుంది. ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అన్నంలోకి, రాగి సంగట్లోకి, అలాగే పప్పులోకి, సాంబార్లోకి చాలా బాగుంటుందండి పచ్చడి. అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి మంచిది. అప్పుడప్పుడు మనం నోరు చప్పగా ఉన్నప్పుడు, జలుబు చేసినప్పుడు అలా చేసుకొని తింటే మంచిదండి ఆరోగ్యానికి. ఈరోజు నేను టమాటా పచ్చడి చేశాను ఫ్రెండ్స్, రోటీ పచ్చడి చాలా బాగా వచ్చింది. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, మరొక వీడియోలో కలుద్దాం.